హాయ్ అండి, ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టకరమైన బటర్ పన్నీర్ కర్రీ ఎలా వండాలో చెప్తాను రండి. ముందుగా ఒక 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, పన్నీర్, 2 టమాటా, జీడిపప్పు, బటర్. ఇప్పుడు ప్రిపేర్ చేసే విధానం: పన్నీర్ చిన్న ముక్కల కింద కోసుకుని ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఉప్పు తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇట్లా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకొని, బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు, పర్వాలేదు. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ ఒక్కొక్క పరంగా వేసుకోవాలి. ఒకసారిగా వేసామంటే కనుక ఒకదానికొకటి అతుక్కొని గుండ కింద అయిపోతాయి. అందుకని ఒక్కొక్కటి వేసుకొని ఇలా వేగినాక తీసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కోసి పెట్టుకుని ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఇంకా జీడిపప్పు 6 అయితే సరిపోతాయండి. జీడిపప్పు 6 జీడిపప్పులు, ఇంకా ఎల్లుల్లిపాయ రబ్బలు అవి కూడా 6 సరిపోతాయి. అవన్నీ వేసి మగ్గనివ్వాలి. వేగనివ్వడం కాదండి, ఈ కాసేపు మగ్గనిచ్చుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గినాక ఒకసారి మీరే గరిటె నొక్కి చూసుకోండి. అలా మగ్గినాక మనం ముందుగా కోసి పెట్టిన టమాటాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని స్టవ్ స్లిమ్లో పెట్టుకొని దాన్ని కూడా కాసేపు మగ్గనివ్వాలి మూత పెట్టేసి. ఇవన్నీ మగ్గినాయో లేదో ఒకసారి చూసుకుందాం. ఈ గరిటెట్టి దాన్ని ఒకసారి టమాటాని పైన నొక్కి చూస్తే తెలిసిపోద్దండి. అవి స్మూత్గా అయినాయి అంటే కనుక మగ్గినట్టే. చూసారు కదా, ఇప్పుడు ఈ మగ్గిన ఈ స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసి చల్లారి పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని దాన్ని గ్రైండ్గా పేస్ట్ కింద చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్, చిన్న గ్లాస్ అయితే సరిపోతుందండి, మీరు ఎక్కువ వేయొద్దు వాటర్ అయితే మటుకి. చిన్న గ్లాస్ వాటర్ చేసుకొని సాఫ్ట్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకొని మనం ముందుగా తీసుకున్న బటర్ని వేడి చేసుకోవాలి. ఇంకా జీడిపప్పు కూడా వేసుకొని దాన్ని కూడా డీప్ ఫ్రై చేయాలి. ఇందులో క్యాప్సికమ్ కట్ట ఏమైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఆ క్యాప్సికమ్ పచ్చివాసన పోయేదాకా కాసేపు మగ్గనిచ్చుకోవాలి. స్టవ్ స్లిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఇంక ఈ మగ్గినాక మనం ముందుగా ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువ వేయద్దండి, ఒక స్పూన్ అయితే సరిపోద్ది. దాన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేగనిస్తే చాలు. పచ్చివాసన అనేది పోయాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అందులో వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఎక్కువసేపు అక్కర్లేదండి, ఒక 5 నిమిషాలు మగ్గితే చాలు. మనం ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని అవి కూడా శుభ్రం కలిపి అందులో వేసుకొని ముందు వేపు పెట్టుకున్న పన్నీర్ని కూడా అందులో వేసేసుకొని ఇది స్టవ్ స్లిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు, 5 నిమిషాల నుంచి చాలండి, 5 నిమిషాలైనా 10 నిమిషాల సేపు అయినా మగ్గనిచ్చుకోవాలండి కాసేపు. చూసారు కదా, ఇలా మగ్గినాక సైడ్ అంచున ఆయిల్ కింద వచ్చింది చూసారా, అలా ఆయిల్ కింద వస్తే మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా అయిపోయినట్టు. లాస్ట్లో ఒక స్పూన్ బటరు, కసూరి మెంతి ఉంటే కనుక కసూరి మెంతి కూడా యాడ్ చేయండి. నాకు కసూరి మెంతి లేదు అందుకనేసి ఇలా చేశాను. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.